శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ మంగళవారం నాటి మంచి హాస్య కథతో మీ ముందుకొచ్చేశాను. కథా రచయిత శ్రీ మాడుగుల రామకృష్ణ గారు. కథ పేరేంటంటే బాకీ తీరింది. ఏమండి, మీకు శుభవార్త అంది కాంచనమాల భర్త చేతికి కాఫీ కప్పు అందిస్తూ. ఆ మాట వింటూనే ఉలిక్కిపడి కరెంటు షాక్ తగిలినట్లుగా కంగారుగా చేతిలోని కాఫీ కప్పు కాస్త జారవిడిచేశాడు కనకారావు. డికాషన్ తక్కువగా ఉందని బ్రూ కలిపి మరీ తయారు చేశాను. చిక్కటి కాఫీ అంతా నేలపాలు చేశారు కదండీ అంది నొచ్చుకుంటున్నట్లుగా కాంచనమాల. భార్య చెప్పే శుభవార్త తన పాలిటి దుర్వార్త అని అతనికి బాగా తెలుసు. మళ్ళీ ఎవరు తగలబడుతున్నారో ఏమిటో కొంపమీదికి. ఈ కరువు రోజుల్లో ఒక్క మనిషి అదనంగా వచ్చినా తిండి పెట్టడం కష్టంగా ఉంటే మరది శుభవార్త ఎలా అవుతుంది? తీసుకోండి, ఈసారైనా స్థిమితంగా తాగండి అంది మరో కప్పు అందిస్తూ. నువ్విలాంటి వార్తల్ని చెప్పాక కూడా నేను స్థిమితంగా కాఫీ తాగలనా అనుకుంటూ, కంచు, దయచేసి నాకు భోజనం పెట్టేటప్పుడు, కాఫీ ఇచ్చేటప్పుడైనా శుభవార్తల్ని చెప్పి నా మనసు పాడు చేయకే అన్నాడు దీనంగా. ఇదిగో కంచు ఇత్తడి అని పిచ్చి పిచ్చిగా పిలవకండి. మా నాన్న వాళ్ళ అమ్మ పేరు బంగారమ్మ అని పెట్టినా నాకది నచ్చక కాంచనమాలగా మార్చుకున్నాను, తెలిసిందా అంది. గుడ్లూర్మి చూస్తున్న భార్య చూపుల్ని తప్పించుకుంటూ, సరేగాని ఇంతకీ రాబోతున్నది ఎవరేమిటి అన్నాడు అనుమానంగా. మా బందరు బాబాయి పిన్ని అంది ఆనందంగా. అసలు నాకు తెలియకడుగుతాను, కౌరవులు నూరుగురు అన్నట్లుగా నీకెంతమంది బాబాయిలున్నారే? మన పెళ్లిలో పందిరి నిండిపోయి భోజనాల దగ్గర పంక్తులు తీరి భారీగా నిలబడ్డ జనాలను చూపిస్తూ చూసారా మా బంధుబలగం ఎంతమందో అని చెప్పావు కదటే. మరి ఇప్పుడు పుట్టలోని చీమల్లాగా నెలకొకళ్లుగా పుట్టుకొస్తున్న ఆ చుట్టాలు ఎక్కడి నుంచి వస్తున్నారే అన్నాడు అనుమానంగా. వీళ్లు మన పెళ్లికి రాలేదులేండి, వాళ్ళప్పుడు బంగ్లాదేశ్లో ఉన్నారు అంది ముసిముసిగా నవ్వుతూ. బంగాళాఖాతంలో ఉండుంటే బావుండేది అనుకున్నాడు కసిగా కనకారావు. ఎందుకైనా మంచిది, బీరువాకి అలమార్లకి జాగ్రత్తగా తాళాలెయ్యి. వెండి బంగారాలు ఖరీదైన సామాన్లు జాగ్రత్త. ఈ వచ్చేవాళ్లు ఎలాంటివాళ్ళు అంటే మా వాళ్ళందరూ దొంగలనుకున్నారా ఏమిటి అంది కోపంగా. మరంతే, నెల రోజుల నాడు మీ చుట్టాల పేరుతో ఓ బ్యాచ్ దిగింది చూడు, దొంగ బామ్మ, అనుమానాల బాబాయి, అపశకునాల పిన్ని అని చెప్పావు. వెళ్ళేటప్పుడు మీ దొంగ బామ్మ మన చంటాడు మురుగుల్ని ఉంగరాల్ని నొక్కేసింది కూడాను. అడుగుదామంటే వద్దు, అరిచి అల్లరి చేసి మనమీద చుట్టాలు అందరితో కవ్వించి చెప్పి పరువు తీస్తుందని నా నోరు కుట్టేశావు కదటే. అందరూ అలాంటి వాళ్లే ఉంటారేమిటి? అయినా అవి మావాళ్లు పెట్టినవేగా అంది పోతే పోయాయిలే అన్నట్లుగా. మీ వాళ్ళు పెట్టినా మావాళ్లు పెట్టినా పోయింది మనసొమ్మేగా. సొమ్ము పోయి శోకం మిగిలిందంటే ఇదే మరి అన్నాడు కనకారావు. మూతి మూడు వంకర్లు తిప్పింది కాంచనమాల.
మన జాగ్రత్తలో మనం ఉండటం మంచిది. అసలు నాకు తెలియకడుగుతాను, మీ చుట్టాలందరికీ మన అడ్రస్సు, సెల్ నెంబరు ఇచ్చిన అడ్డగాడిద ఎవరంటావు అన్నాడు మనసులో మెదిలే అనుమానంతో. అన్నన్నా ఎంత మాట! కాళ్ళు కడిగి కన్యాదానం చేసినవాడు, తండ్రి తర్వాత తండ్రంతటివాడు, పెద్దవాడు, మావగారిని పట్టుకుని నోటికి వచ్చినట్లు అనేయటమేనా? అసలు మీ నోటికి హద్దు అడ్డు ఉందా అంది ఆవేశంగా కన్నీళ్ల పర్యంతమవుతూ కాంచనమాల. ఈ వంకతో అయినా మామగారిని నాలుగు మాటలన్నందుకు మనసులో ఆనందిస్తూ, అరే మీ నాన్న ఇంకా ఎవరో అనుకున్నాలే అన్నాడు తాపీగా. మీరంటే బలగం తక్కువ మనుషులు. అందరూ మీలాగా ఒంటికాయ సొంటి కొమ్ముల్లాగా ఉండరుగా. మేం 10 మంది కలవాళ్లం. అసలు మా తాతయ్య అన్నదమ్ములు 10 మంది. మా నాన్నంటే తాతయ్యకి ఒక్కడు కానీ మిగిలిన వాళ్ళందరికీ నిండుగా సంతానం ఉన్నారు. అయినా బంధువులన్నాక ఒకరిళ్ళకి మరొకరు రాకుండా ఉంటారా ఏమిటి అంది. ఆపేయ్ ఆపేయ్, మీ బంధువృక్షం కేసెట్ విని నాకు వెర్రెత్తిపోతుంది. ఎవరెంతమంది ఉన్నా నాకనవసరం. నా కొంప మీదికెక్కి నన్ను కుదేలు చేయకుండా ఉంటే నాకదే నయం అన్నాడు కనకారావు. గుర్రు గుర్రుమంటూ చూసింది కాంచనమాల. ఓ పని చేస్తే పోతుందే కంచు. అదిగో మళ్ళా కంచు అంది కయ్యమంటూ. సరేలే కాంచనమాల, టీవీ ఛానల్ వాళ్లతో మాట్లాడి మనిద్దరి ఫోటోలు ప్లస్ చంటాడితో కలిసి చూపించే ఏర్పాటు చేస్తాను. మీ కౌరవులందరూ, అదే మీ చుట్టాలందరూ ఒకేసారి మనల్ని చూస్తారు. మళ్ళీ మళ్ళీ మన కొంప మీదికి దాడి చేయకుండా అన్నాడు తన సలహాని తనే మెచ్చుకుంటూ. అబ్బా! మీ బుర్ర పాదరసంలా పనిచేసింది కదండీ. మీ ఐడియా చాలా బావుంది. కానీ చిన్న మార్పు. ఇది మన విషయంలో కాదు, మన చంటాడి విషయంలో పాటిద్దాం. మేటర్ అర్థం కాక అయోమయంగా చూశాడు కనకారావు. వచ్చే నెలలో మన చంటాడి మొదటి పుట్టినరోజుకు ఎలాగూ బంధువులందర్నీ పిలవాలి కనుక ఒక్క చంటాడి ఫోటో చూపించి టోటల్గా మన బంధువులందరికీ నా పుట్టినరోజు వేడుకకు మీరంతా వచ్చి నన్ను దీవించాలి అని ప్రకటన ఇప్పిద్దామండి. ఘనంగానూ ఉంటుంది, వెరైటీగానూ ఉంటుంది అంది కాంచనమాల. గుండె గుభేలుమంది కనకారావుకి రాబోయే ఖర్చు తలుచుకుంటే. నీ చుట్టాల్ని చుట్ట చుట్టి నేలకేసి కొట్టా అనుకున్నాడు కోపంగా మనసులో. భూకంపాలు, సునామీలు, నీలం తుఫాన్లు ఎందుకు పనికొస్తాయి? పెళ్ళాం తరపు బంధువుల ముందు వచ్చి వెళ్లారంటే 6 నెలల దాకా సెలూన్ ముఖం చూసే పనే లేదు. తన పెళ్ళైన దగ్గర్నుంచి చూస్తున్నాడు, ఒక్క నెలైనా బంధువులు రాకుండా ఉంటారేమోనని. ప్రజెంటే తప్ప ఆబ్సెంట్ అంటూ ఉండడం లేదు. వచ్చిన వాళ్లు పక్షం రోజులకు తక్కువ ఉండరు. ఎవరికి వాళ్లే మొదటిసారి వచ్చారంటూ పెళ్ళాం పోరుతో వస్త్ర బహూకరణ ఒకటి. ఏ నెలకానెల బడ్జెట్ భారం పెరగడమే తప్ప ఎక్కడా తరిగే సూచనలు ఏమాత్రం కనపడటం లేదు. నెల గడవటానికి అప్పు చేయక తప్పడం లేదు. గోరు చుట్టు మీద రోకలిపోటు అన్నట్టుగా అప్పుడే చంటాడు పుట్టి ఏడాది గిర్రున తిరుగుతోంది. ఏ ప్లాను వేసి పుట్టినరోజు వేడుకలకు తన చేతి చమురు అంటకుండా చేయాలా అని బుర్రకు పదును పెట్టసాగాడు కనకారావు. చంటాడి పుట్టినరోజు దగ్గర పడుతోంది. టీవీలో ప్రకటన ఎప్పుడిస్తారు అంటూ నల్లిలా కుట్టి చంపేస్తోంది కాంచనమాల. రేపు మాపు అని నెట్టుకొస్తున్న కనకారావు ఇక ఉండబట్టలేక మొదటి పుట్టినరోజు కనుక ఆ ఖర్చంతా తాతయ్యే భరించాలి అని మనసులోని ఆలోచనను చల్లగా బయటపెట్టాడు. ఆశకు కూడా హద్దంటూ ఉండాలి. మనం చేసుకున్న వేడు ఖర్చు మా నాన్నెందుకు భరించాలి అంటూ ఎదురు తిరిగింది కాంచనమాల. ఏ నెలకొకసారి హాజరు తప్పకుండా వచ్చే మీ అమ్మానాన్నల్ని నేను భరించడం లేదు.
వాళ్ళు నీ కలలోకి వచ్చినా నాకే ప్రమాదం. నువ్వు వాళ్ళ కల్లోకి వెళ్ళినా నాకే ప్రమాదం. చూడాలని ఉందంటూ కాకుల్లాగా వాలిపోతారు. దిక్కుమాలిన సెల్ ఫోన్లొకటి ఉన్నాయిగా నా ప్రాణానికి వైరస్ కన్నా త్వరగా వార్తల్ని వ్యాప్తి చేసేందుకు. అయినా నాకు తెలియకడుగుతాను, మీ వాళ్ళందరికీ కాళ్లల్లో చక్రాలున్నాయేమిటే? ఎప్పుడూ కొంపల వెంట తిరుగుతూనే ఉంటారు అన్నాడు కనకారావు. మా అక్కలందరూ విదేశాల్లో ఉన్నారు. ఈ ఇండియాలో ఉన్నదాన్ని నేనొక్కతినే. చూడాలని వస్తే ముఖం మాడ్చుకుంటారు. అసలే నడుం నొప్పి మనిషి మా నాన్న. పడుకునేందుకు మంచం ఇవ్వాలన్నా ముఖం చూసుకుంటారు. అంత నడుం నొప్పున్నవాడు ఊర్నుంచి వచ్చేటప్పుడు ఓ మంచాన్ని నడుముకి కట్టుకుని వస్తే సరి. ఆషాఢపట్టిగా మంచాన్ని బహుమతిగా ఇచ్చాడే కాని సంవత్సరానికి సగం రోజులు మీ నాన్నే పడుకుంటున్నాడు దానిమీద. ఇంటికొచ్చిన మావగారికి మంచం ఇవ్వాలంటే ముఖం చూసుకునే అల్లుణ్ణి మిమ్మల్ని చూస్తున్నాను అంది కాంచనమాల ఉక్రోషంగా. ఆ నెలకోసారి అల్లుడి కొంపమీద వాలిపోయి నడుం నొప్పి సాకుతూ అల్లుడి మంచాన్ని ఆక్రమించుకునే మామని మీ నాన్ననే చూస్తున్నాను అన్నాడు బదులుగా కనకారావు. ఎంతసేపు రామ్మా తప్ప పోమ్మా అంటే గిట్టదు అయ్యగారికి. ఆ ఈ మాట ఎవరికి వర్తిస్తుందో తెలుస్తూనే ఉంది. నెల తప్పావు, వేవిళ్ల వంకన వచ్చిన మీ అమ్మానాన్నలు చంటాడు పుట్టిన 3 నెలలకు కదిలారు. ఒక్క పురిటి బిల్లంటే కట్టారు కానీ వాళ్ళని మేపిన పూడి ఖర్చు నాది కాదు. అందుకే మా అత్తగారిని రమ్మన్నాను. నాకు కుదరదమ్మాయి, మీ అమ్మ వాళ్ళని రప్పించుకో అంటేనే కదా మా వాళ్ళని రమ్మన్నాను. అవునే, ఆవు వెంట దూడన్నట్లుగా మీ అమ్మ వెంటే నాన్న. కథ అంతటితో ఆగిందా అంటే ఆగలేదే. చంటాడు బోర్లా పడుతున్నాడంటే బొబ్బట్లు, పాకాడుతున్నాడంటే పరమాన్నం, గడపలు దాటుతున్నాడంటే గారెలు, పలుకుతున్నాడంటే చిలకలకి నెల నెలా చేసే వేడుకలకి వచ్చిపోతూనే ఉన్నారు. ఇంకా యాన్యువల్ వేడుక, అడుక్కి అరిసెలు, పుట్టినరోజు వీళ్ళు కాక ఏదో వంకతో వచ్చే నీ చుట్టాలు సరే సరి. ఇక సంసారాలేం తేల్తాయి, మునిగి చావడం తప్ప. ఈ మాటలు మా వాళ్ళ చెవిన పడితే మళ్ళా మన గడప తొక్కరు తెలిసిందా? ఆ అదృష్టం ఈ జన్మకు లేదులే అన్నాడు కనకారావు. ఎంతసేపు మా వాళ్ళని ఆడిపోసుకోవటం తప్ప మీకు వేరే పనేముందిలేండి. చంటాడి పుట్టినరోజు గురించి భార్యాభర్తలు పడుతున్న గొడవ ఓ కొలిక్కి రాకముందే తాతయ్య నా పుట్టినరోజుకు రావా అని బుంగమూతి పెట్టి బుజ్జిగాడు పిలిచినట్టుగా కలొచ్చింది అని మర్నాటి ఉదయానికల్లా కనకారావు మామ పరాంకుశం, అత్త పర్వతవర్ధని ల్యాండ్ అయిపోయారు. చిల్లర లేదన్న మిషతో పొద్దున్నే ఆటోవాడికి మామగారి పేరున ఓ 100 కాగితం వదిలించుకున్నాడు కనకారావు చిలికానీలా ముఖం చిట్లించుకుంటూ. అమ్మా నాన్నల్ని చూసి చేటంత ముఖం చేసుకుంది కాంచనమాల. పావు కిలో రవ్వ ఉప్మా ప్లస్ పావు గ్లాసు కాఫీతో అల్పాహారానికి అంకురార్పణ చేశాడు పరాంకుశం అల్లుడింట్లో. ఏమిటో అల్లుడు, ఒకటే ఆకలి, ఎంత తిన్నా ఆపోటం లేదనుకో అంటూ. అమ్మడు ఆరగారగా నాకు తినడానికి కానీ తాగడానికి కానీ ఏదైనా ఇస్తూ ఉండమ్మా. మీ నాన్న ఆరోగ్యం నీ చేతుల్లో ఉంది మరి అన్నాడు కూతురుతో. ఆ విషయం నాకు వదిలేయి నాన్నా అంది కాంచనమాల. నా కొంప మీద పడి నన్ను తింటున్నావు. అయినా నీ ఆకలి తీరడం లేదు. అసలు నీకు పరాంకుశం అన్న పేరు కన్నా పరాన్న భుక్కు అన్న పేరైతే అక్షరాలా సరిపోయేది అనుకున్నాడు కడుపు మంటతో కనకారావు. ఎంత తిన్నా ఆకలంటే ఖచ్చితంగా ఈ లక్షణాలు చక్కెర వ్యాధికి నాంది అన్నాడు కనకారావు. ఇనుము తిన్నా అరిగించుకునే కెపాసిటీ ఉన్న బాడీ అయ్యా నాది అల్లుడు. పొరపాటున కూడా ఆ వ్యాధి నా దగ్గరికి రాదు తెలుసునా అన్నాడు. ఎందుకండి ఆ అపశకున మాటలు అంది కాంచనమాల. ఆఫీసుకు తయారవుతున్న అల్లుడితో, చూడల్లుడు, రోజుకొక యాపిల్ పండు తింటే డాక్టర్ ముఖం చూడక్కర్లేదుట. సాయంకాలం వచ్చేటప్పుడు ఓ నెలకు సరిపడా పట్టుకురా నాయనా అని ఆర్డరేశాడు మామగారు. 30 యాపిల్ పళ్ళకయ్యే ఖర్చు తలుచుకుంటే ముచ్చెమటలు పట్టాయి కనకారావుకి. గుండె దడదల్లాడింది. బ్లాక్ స్టోన్లో ఉన్న నువ్వు ఇప్పుడు మాత్రం డాక్టర్ని చూస్తున్నావా ఏమిటి అనుకుంటూ. అబ్బే, అవన్నీ ఉత్తమాటలే మావయ్యా. మనం ఆ మాటల్ని ఈ చెవితో విని ఆ చెవితో వదిలెయ్యాలి. అయినా అన్సీజన్, పళ్ళు సరిగ్గా రావటం లేదు పెద్దగా అన్నాడు తప్పించుకోవటానికి ప్రయత్నిస్తూ. అదేమిటల్లుడు, ఉదయం బస్సు దిగి వస్తుంటే దారంతా పళ్ళేనయ్యే అంది అత్తగారు. మరి దారంతా పళ్ళుంటే కొనుక్కోలేకపోయారా దిక్కుమాలిన సంత, నాకివ్వకపోతే అనుకున్నాడు ఒళ్ళు మండిన కనకారావు. పెద్దాయన నోరు తెరిచి ఓ పండు తెమ్మని అడిగితే తీసుకురాలేరు. ఇదే మా మామగారు అడిగితే కాదనేవారా అంది కాంచనమాల. ఓసి పిచ్చిపక్షి, ఓ పండుకి 30 పళ్ళకే ఏ అనుకున్నాడు మనసులో. ఆ చేత్తోనే నా షుగర్ మందులు, బీపీ, మోకాళ్ల నొప్పుల మాత్రలు కూడా తీసుకురా నాయనా అంటూ మందుల చీటీ అల్లుడికి ఇచ్చింది అత్తగారు. హడావుడిగా వస్తూ మందులు తెచ్చుకోవడం మర్చిపోయాను అంటూ. ఏం కొంపలంటుకుపోయాయని అంత హడావుడి పట్టానికి కొంపలో అడుగుపెట్టింది మొదలు బాదుడే బాదుడు అనుకుంటూ భారంగా చేసేది లేక సాయంకాలం ఆఫీసు నుంచి వస్తూ యాపిల్ పళ్ల గంప మావగారి ముందుంచి మందుల ప్యాకెట్ అత్తగారికి అందించాడు ఏడవలేక నవ్వుతూ. వంటగదిలో ఒంటరిగా దొరికిన భార్యతో, ఇదిగో చంటాడికని తెచ్చిన క్రీం బిస్కెట్లు జాగ్రత్తగా దాచిపెట్టు. చూశారంటే మీ నాన్న వాటిని కూడా నైవేద్యం పెట్టేస్తాడు అన్నాడు. నోటికి హితవుగా లేదమ్ముడు అంటే చంటాడికి పెడుతూ మధ్యాహ్నం ఓ రెండు బిస్కెట్లు నాన్నకిచ్చానండి. బావున్నాయంటూ ఆ ప్యాకెట్లు తినేశాడు. పెద్దాయన తింటుంటే వద్దు అని ఎలా అనగలను చెప్పండి అంది కాంచనమాల. అయింది అవి మింగేశాడు మీ నాన్న. అంటే ఏడుస్తావు కానీ తిండి కనపడితే చాలు మీ నాన్న చేలో పట్ట గొడ్డులాగా పడి మేసేయటమే. హుష్, పెద్దాయన వింటే బావుండదు. బిస్కెట్ల భాగ్యానికే ఓ అంత ఇదైపోనక్కర్లేదు. మళ్ళీ తెచ్చుకోవచ్చులేండి. చూడల్లుడు, యాపిల్ పళ్ళకి మీ అత్తగారి మందులకి ఎంతయిందేమిటి అని జేబులోంచి పెన్ను పుస్తకం తీసి రాసుకోవడానికి అడిగాడు పరాంకుశం. ఇదో బిల్డప్పు, ఇచ్చేదా చచ్చేదా అనుకుంటూ లెక్క చెప్పాడు కనకారావు. తను పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నాడు. మామగారి కోసం తను పెట్టిన ప్రతి రూపాయి ఖర్చు ఖాతా రాసుకోవడమే తప్ప ఏనాడు తనకి జమేసి ఎరగడు. పుట్టినరోజంటే ఓ గుప్పెడు శనగలు, పండు తాంబూలంతో సరిపెట్టేదానికి ఇట్లా గుంపులు గుంపులుగా బంధువుల్ని పిలిచి భోజనాలు పెట్టి భారీగా రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వడం తనెక్కడా చూడలేదు. అదేమంటే కాంచనమాల కొడుకు పుట్టినరోజు ఘనంగా చేసిందని బంధువులందరిలో పేరు తెచ్చుకోవాలనో ఉబలాటమే కనకారావు ఖర్చుకి కారణం. పుట్టినరోజు భాగ్యానికి ఏమొస్తామంటూ కనకారావు తల్లి తండ్రి మనవడికి ఫోన్లోనే దీవెనలు అందించారు. పుట్టినరోజుకైన భారీ ఖర్చుతో పోల్చుకుంటే రాబడుల సంఖ్య ఏమాత్రం ఆశాజనకంగా అనిపించలేదు కనకారావుకి. వచ్చిన వాళ్ళందరూ నోటుతో శుభాకాంక్షలు చెప్పి దీవించి అక్షింతలు వేయడమే తప్ప చంటాడి చేతిలో ఒకళ్ళొక రూపాయి పెట్టిన పాపాన పోలేదు. చంటి వెధవ డబ్బులేం చేసుకుంటాడు అంటూ ఎవరికి వారికి బిస్కెట్లు బొమ్మలతో సరిపెట్టారు. వేడుకకు 2 రోజుల ముందు దిగిన బంధువులు ఆ వేడుక ముగిసి మరో 2 రోజులు గడిచినా ఏమిటో మా బంగారమ్మని, అదే కాంచనమాలని వదిలి వెళ్ళాలి అంటే మనస్కరించడం లేదు. అయినా మాకేం పనులు లేవు ఇంట్లో. చంటాడి వచ్చిరాని ముద్దు మాటలు వింటూ ఇక్కడే ఉండిపోవాలని ఉందంటూ కదలలేక కదలలేక కదిలి వెళ్లారు. వాళ్ళు వెళ్తుంటే కాంచనమాల కన్నీళ్లు పెట్టుకోవడం చూసి కరకరలాడాడు కనకారావు. ఇంకా పాతుకుపోయిన అత్తామామలు కదలకపోవడం చూసి మండిపడ్డాడు కనకారావు భార్య మీద. నిన్ను పెళ్లి చేసుకోకముందు నాకంతా రాబడే తప్ప ఒక్క పైసా ఖర్చంటూ ఎరగను. నువ్వొచ్చిన మొదలు నీ వైపు వాళ్ల రాకపోకలతో నా ఇల్లు గుల్లయింది. ఇక నాకు అప్పులు ఇచ్చేవాళ్లు కూడా లేరు. ఈ నెల నేను కనపడను, నా జీతమూ కనపడదు. మీ చుట్టాలకైన ఖర్చు బాకీ ఎంతో తెలిసినా అక్షరాల 3 లక్షలు. ఇకనైనా మీ అమ్మా నాన్నలు కదులుతారా, కర్ర పట్టుకోవాల్సిందేనా అన్నాడు కోపంగా. ఆ అవసరం లేదల్లుడు, నా బాకీ 3 లక్షలు చెల్లైపోయిందిగా అన్నాడు మావ పరాంకుశం నవ్వుతూ. అర్థం కానట్లుగా చూశాడు కనకారావు. నా ఆరుగురు అల్లుళ్ళు నేనిచ్చిన దానికి సంతృష్టి చెంది నా కూతుళ్ళని పెళ్లి చేసుకున్నారు. కానీ నువ్వలా కాదు. ఒంగుని నా కూతురు మెళ్ళో 3 ముళ్ళు వేయటానికి 3 లక్షల కట్నం ఇస్తే కాని కుదరదు అని భీష్మించుకుని కూర్చున్నావు. ఎంత ప్రాధేయపడ్డా మూడంకి వేసి 3 లక్షల సంఖ్య మీదే కూర్చున్నావు. ఆరుగురు ఆడపిల్లల పెళ్లిళ్లు చేసి నిండా మునిగినవాణ్ణి. అతి కష్టం మీద నువ్వడిగిన కట్నం ఇచ్చి నీ కాళ్ళు కడిగాను. దెబ్బకి దెబ్బ అన్నట్లుగా నేనిచ్చిన కట్నం డబ్బులు వసూలు చేసుకోవడానికి నేను మాత్రమే కాకుండా నా బంధువులందరినీ నీ మీద ప్రయోగించాను. దీనికి సూత్రధారి ఎవరో తెలిసినా కథలు రాసే అలవాటున్న నా కూతురు కాంచనమాలే. అందుకే నువ్వు నా గురించి ఖర్చు పెట్టిన ప్రతి పైసా జాగ్రత్తగా లెక్క రాసుకున్నాను. ఇక నువ్వు రమ్మని పిలిచినా రాము. నాకు ఓపికండి పిలిస్తే మీరే పండుగకో పబ్బానికో రావాల్సిందే అన్నాడు పరాంకుశం. ఆ అంటూ నోరు తెరుచుకుని ఉండిపోయాడు కనకారావు. విన్నారుగా ఈ శ్రీ మాడుగుల రామకృష్ణ గారి బాకీ తీరింది అనే హాస్య కథను. వచ్చే వారం ఇటువంటిదే మరో మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.